నమస్కారం. పన్ను ఆదాయ అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేదేంటి? సెక్షన్ 80C, కరెక్టేనా? కానీ ఆ 1.5 లక్షల లిమిట్ నిండిపోయాక మన ట్యాక్స్ సేవింగ్స్ ప్రయాణం ఆగిపోయినట్టేనా? అస్సలు కాదు. 80Cకి అవతల మనం పెద్దగా పట్టించుకోని చాలా మంచి ఆప్షన్స్ ఉన్నాయి. పదండి, ఈరోజు వాటి గురించి వివరంగా తెలుసుకుందాం.
ఈ సమస్య చాలామందికి ఎదురయ్యేదే. PF, life insurance, home loan principal ఇలాంటి వాటితో ఆ 80C limit ఎంత తొందరగా నిండిపోతుందో మనకు తెలుసు. మరి ఆ తర్వాత మన పన్ను భారాన్ని ఎలా తగ్గించుకోవాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం.
అవును, 80C అనేది ట్యాక్స్ సేవింగ్స్ ప్రపంచంలోకి ఒక మెయిన్ గేట్ లాంటిది. కానీ దాని వెనకాల చాలా మందికి తెలియని ఎన్నో చిన్న చిన్న దారులు ఉన్నాయి. ఈరోజు మనం ఆ దారులన్నింటినీ ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, మొదటగా మన డబ్బును పెంచుకుంటూనే పన్నును ఎలా తగ్గించుకోవచ్చో చూద్దాం. ఈ పెట్టుబడులు, పొదుపు పథకాలు అనేవి 80Cకి అదనంగా మనకు ఉపయోగపడతాయన్నమాట.
ఇదిగోండి, నేషనల్ పెన్షన్ స్కీమ్ అంటే NPS. ఇందులో పెట్టుబడి పెట్టేవాళ్లకి ఇదొక వరం లాంటిది. ఎందుకంటే ఇది 80Cకి అదనంగా ఎక్స్ట్రాగా లభించే ఒక స్పెషల్ డిడక్షన్. మన రిటైర్మెంట్ కోసం పొదుపు చేయడాన్ని ప్రోత్సహించడానికే ప్రభుత్వం ఈ అవకాశాన్నిస్తోంది. ఇది కేవలం పన్ను ఆదా మాత్రమే కాదు, లాంగ్ టర్మ్లో మన సంపదను పెంచుకోవడానికి కూడా ఒక మంచి మార్గం.
అవును, ఏకంగా 50,000 రూపాయలు. సెక్షన్ 80 CCD 1B కింద NPSలో పెట్టే పెట్టుబడి మీద ఈ అదనపు మినహాయింపును క్లెయిమ్ చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఇది 80C కింద ఉన్న 1.5 లక్షల లిమిట్కు అదనం.
ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మనందరికీ సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది కదా, దానిమీద వచ్చే వడ్డీలో 10,000 రూపాయల వరకు సెక్షన్ 80 TTA కింద పన్ను మినహాయింపు పొందొచ్చు. అలాగే గతంలో అందుబాటులో ఉన్న రాజీవ్ గాంధీ ఈక్విటీ సేవింగ్స్ స్కీమ్ కింద కూడా కొంతమంది ఇన్వెస్టర్లు ప్రయోజనం పొందారు.
సరే, ఇప్పుడు మనం రెండో చాలా ముఖ్యమైన విభాగానికి వద్దాం, ఆరోగ్యం మరియు కుటుంబ సంరక్షణ. ఇది మనకు డబుల్ బెనిఫిట్ అన్నమాట. ఆరోగ్య భద్రతతో పాటు మంచి ట్యాక్స్ సేవింగ్ కూడా అందిస్తుంది.
ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం మీద వచ్చే డిడక్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మన కుటుంబానికి, అంటే మనకు, స్పౌస్కి, పిల్లల కోసం కట్టే ప్రీమియంపై 25,000 రూపాయల వరకు మినహాయింపుంటుంది. దానికి అదనంగా మన తల్లిదండ్రుల కోసం కట్టే ప్రీమియం మీద మరో 25,000 క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్లు సీనియర్ సిటిజన్లైతే ఆ లిమిట్ 50,000కు పెరుగుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో 1,00,000 రూపాయల వరకు కూడా మినహాయింపు పొందే అవకాశముంది.
80DD, 80U ఈ రెండూ వినడానికి ఒకేలా ఉన్నా వాటి మధ్య తేడా ఉంది. సింపుల్గా చెప్పాలంటే 80DD అనేది మనపై ఆధారపడిన దివ్యాంగులైన కుటుంబ సభ్యుల కోసం. అదే 80U అనేది పన్ను చెల్లిస్తున్నవారికే వైకల్యమున్నట్టయితే వర్తిస్తుంది. తీవ్రమైన వైకల్యం అంటే 80% కంటే ఎక్కువ ఉన్న సందర్భంలో 80U కింద ఏకంగా 1,25,000 రూపాయల వరకు తగ్గింపు పొందొచ్చు.
ప్రభుత్వం కొన్ని రకాల సీరియస్ వ్యాధుల ట్రీట్మెంట్ ఖర్చుల కోసం కూడా పన్ను మినహాయింపు ఇస్తోంది. అయితే ఈ డిడక్షన్ ఎంత అనేది రోగి వయస్సు మీద ఆధారపడి ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
చూశారు కదా, రోగి వయస్సును బట్టి లిమిట్ ఎలా మారుతుందో. 60 ఏళ్లలోపు వాళ్లకి 40,000 రూపీస్ వరకు మినహాయింపు లభిస్తే, అదే సీనియర్ సిటిజన్లకు ఆ లిమిట్ ఏకంగా 1,00,000 రూపాయలకు పెరుగుతుంది. ఇది క్లిష్ట సమయాల్లో ఎంతో ఆర్థికంగా సపోర్ట్ చేస్తుంది.
సరే, ఇక మూడో విభాగానికొద్దాం, లోన్స్. మనలో చాలామందికి ఇల్లు కొనడానికో చదువుకోసమో లోన్ ఉంటుంది. కానీ మనం కట్టే వడ్డీ మీద కూడా ట్యాక్స్ ఆదా చేసుకోవచ్చని తెలుసా? ఎలాగో చూద్దాం.
ఇక్కడ కొన్ని ముఖ్యమైన సెక్షన్స్ ఉన్నాయి. ఉన్నత విద్య కోసం తీసుకున్న లోన్పై కట్టే వడ్డీ మొత్తాన్ని 80E కింద క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి అప్పర్ లిమిట్ లేదు. అలాగే కొన్ని ప్రత్యేకమైన హోమ్ లోన్స్ మీద 80EFA కింద 1.5 లక్షల వరకు, పర్యావరణానికి మేలు చేసే ఎలక్ట్రిక్ వెహికల్ లోన్ వడ్డీపై 80EEB కింద మరో 1.5 లక్షల వరకు తగ్గింపు పొందవచ్చు.
ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, 1.5 లక్షల రూపాయలు. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు చేసేవాళ్లకు, అలాగే నిర్దిష్ట షరతులతో హోమ్ లోన్ తీసుకున్న వాళ్లకు అందుబాటులో ఉన్న గరిష్ట వడ్డీ తగ్గింపు.
ఇక మన చివరి విభాగానికి వచ్చేశాం. సమాజానికి సహాయం చేయడం ద్వారా కూడా మనం పన్ను ఆదా చేసుకోవచ్చు. కొన్ని రకాల విరాళాలు, చందాలు మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తాయి.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయమేంటంటే, అన్ని విరాళాలకు ఒకే రకమైన పన్ను ప్రయోజనం ఉండదు. కొన్నింటికి మనం ఇచ్చిన మొత్తంలో 100% తగ్గింపు వస్తే, మరికొన్నింటికి 50% మాత్రమే వస్తుంది.
మరి 100% తగ్గింపు కావాలంటే ప్రధానమంత్రి సహాయ నిధి లాంటి కొన్ని ప్రభుత్వ ఫండ్స్కి, రిజిస్టర్డ్ ఎలక్టోరల్ ట్రస్ట్లకి లేదా ప్రభుత్వం నోటిఫై చేసిన కొన్ని ప్రత్యేకమైన చారిటబుల్ సంస్థలకి ఇచ్చే విరాళాల మీద పూర్తి మినహాయింపు పొందొచ్చు.
సో మనం తెలుసుకున్న ముఖ్యమైన పాఠం ఇదే. ట్యాక్స్ ప్లానింగ్ అంటే కేవలం సెక్షన్ 80C దగ్గర ఆగిపోయేది కాదు. అది ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. దాని తర్వాత కూడా మనకు ఎన్నో అవకాశాలున్నాయి.
ఒక్కసారి ఫైనల్గా ఈ చెక్లిస్ట్ చూసేయండి. ఎన్పీఎస్ కోసం 80CCD 1B, health insurance కోసం 80D, loan వడ్డీలకు 80E, savings వడ్డీకి 80TTA, విరాళాలకు 80G. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటినీ సరిగ్గా వాడుకుంటే మన ట్యాక్స్ భారం చాలా వరకు తగ్గుతుంది.
ఇప్పుడు ప్రశ్న మనందరిది. ఈరోజు మనం నేర్చుకున్న సమాచారంతో మన ఖర్చులను, పెట్టుబడులను ఒక్కసారి తిరిగి చూసుకుంటే ఎలా ఉంటుంది? బహుశా మనం ఇప్పటిదాకా గమనించని పన్ను ఆదా అవకాశాలు మనకోసం ఎదురుచూస్తూ ఉండవచ్చేమో. ఒక్కసారి ఆలోచించండి.